V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Indiramma రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇల్లులు వస్తాయని, మరి అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దుబ్బాక నియోజకవర్గానికి కేవలం ఒక సంవత్సరం లోపల సంవత్సరంలోనే మూడు వేల ఐదు వందల ఇల్లు రావడం ఇది ఒక చరిత్రాత్మక సంఘటన. ఎందుకంటే ఒకటేసారి మూడు వేల ఐదు వందల ఇల్లులు ఒక నియోజకవర్గంలో వచ్చిన దాఖలు ఎక్కడ లేవు. కానీ పేదవాళ్ళందరికీ కూడా ఇల్లులు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇల్లుండి మంచిగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు దౌలతాబాద్ మండలంలో వివిధ గ్రామాలలో కూడా ముగ్గు పోయడం జరుగుతూ ఉంది. మరి లబ్ధిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదే రాని వాళ్ళు కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. ఖచ్చితంగా రాబో మూడున్నర సంవత్సరాలు అందరి పేదవాళ్ళందరూ ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇల్లు నిర్మిస్తుంది. మరి ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా మరి పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. మరి ఏమైనా లబ్ధిదారులకు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మీరు దగ్గరుండి మరి అధికారుల దృష్టికి తీసుకుపోయి మీ వంతు సహకరించాల్సిన అవసరం ఉన్నది. మరొకసారి మరి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాబో రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రభుత్వం ఒకటి ఉంటే ఇంకో నాయకుడిని గెలిపించుకుంటే ఏ విధంగా నష్టపోతామో దుబ్బాక నియోజక ప్రజలకు అందరికీ అర్థమై ఉంటుంది ఇప్పటికే. కాబట్టి రాబో రోజుల్లో ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ సబ్ అభ్యర్థులను గెలిపించండి. ఖచ్చితంగా గతంలో అభివృద్ధి చేసింది ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ అభివృద్ధి పదంలో నడవాలంటే మళ్ళీ కాంగ్రెస్ నాయకుడిని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రభుత్వాన్ని ఆదరించాల్సిన అవసరం కూడా ప్రజలపైన ఉంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.